సమ్మేళనం మొన్న ఇరవై ఐదేళ్ళ అయిన సందర్భంగా మొన్న ఇటీవల జరుపుకున్నాం మా ఊర్లోని ఒక ఫంక్షన్ హాల్లో. ఆ టైంలో సా మన స్కూల్ సార్లు చెప్పినట్టు మా మా అప్పట్లో మాకు ట్యూషన్ చెప్పిన సార్ మాకు గుర్తు చేసి స్కూల్కి కొన్ని అవసరాలు ఉన్నాయి, ఈ సీసీ కెమెరాలు కొనియండి అని చెప్పాడు. మేము మా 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 పూర్వ విద్యార్థులందరం డిస్కస్ చేసుకొని దీన్ని కొనిచ్చాము. ఇదందరూ స్కూల్లో స్కూల్ భద్రత కోసం మేము ఏర్పాటు చేశాం. మీకు సాధ్యమైనంతగా దాన్ని రక్షించుకోండి, స్కూల్లో ఎలాంటి అరాచకాలు జరగకుండా కాపాడుకోరు దాన్ని. భవిష్యత్తులో కూడా మా పూర్వ విద్యార్థులందరం కలిసి స్కూల్కు వీలైనంత సహకారం ఖచ్చితంగా చేస్తాం.
ఐడెంటిటీ కార్డు, ప్లేట్స్ ఇవన్నీ కూడా అప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భం కూడా వారిని కూడా గుర్తు చేసుకోవడం అనేది అవసరమే. ఇలా చాలామంది ముందు ముందుకు వస్తూ అనేక రకాల రకాలైనటువంటి విరాళాలు ఇస్తూ మన పాఠశాలని చాలా ముందుకు తీసుకుపోవడంలో పాత్ర వహిస్తున్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుందాం. ఇంకా మున్ముందు ninety eight ninety eight batch ఏదైతుందో వీళ్ళందరూ కూడా అనేక రకాలైన సోషల్ సర్వీస్ కార్యక్రమాలు చేపట్టి ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడతారని ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you thank you.
నేటి మన పాఠశాలకు విచ్చేసినటువంటి ninety eight ninety nine S S C batch పూర్వ విద్యార్థులందరికీ జెడ్పిహెచ్ఎస్ పెర్కిట్ తరపున స్వాగతం పలుకుతున్నాం సార్. చేసినటువంటి మా గురువు గారు రఘునాథ్ సార్ గారికి స్వాగతం పలుకు ఎస్ఎస్సి బ్యాచ్లో నుండి ఇక్కడ ఉన్నటువంటి వెనుతట్టి ప్రోత్సహిస్తున్నందుకు అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా రఘునాథ్ సార్ ఏ విషయంలో అయినా సరే ఇక్కడ ఉంటూ నేను చేస్తానని చెప్పి సార్ వస్తారు కాబట్టి సార్ వాళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలుపుతున్నాం సార్. ఇంకొక విధంగా ఏంటంటే సార్, ఎమర్జెన్సీగా దీన్ని చెప్పుకుంటూ పోతే పాఠశాలలు చాలా ఉన్నాయి సార్ అవసరమైనవి. ఇక మీరు కూడా కొద్ది దృష్టి పెట్టాలి సార్. ఇప్పుడు పాఠశాల లోపల ఇంకొకటి ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తున్నది. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల మనకు పెర్కిట్ బీడీస్ నుంచే కొద్దిగా ఇస్తారు సార్. మనకు ఇప్పుడు రెండు ఉన్నాయి, కోటార్మూరు కూడా మీరు ఉంటారు కాబట్టి కొద్దిగా కోటార్మూరులో ఉన్నారు కాబట్టి మాకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి కొద్దిగా కొద్ది మొత్తం, పెద్ద మొత్తం కాకుండా కొద్ది మొత్తానైనా సరే మాకు కొద్దిగా వచ్చేటట్లు చేయాలి సార్. చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం సార్. మీరు తలుచుకుంటే ఏదన్నా అవుతుంది కాబట్టి కొద్దిగా ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా కూడా దాంట్లో నుండి మన పాఠశాలకు అవసరమైనటువంటి ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఎవరో వస్తారని చెప్పి కాదు సార్, ఒక ఇల్లు ఉన్నదంటే ఒక దొంగలు వస్తారని చెప్పి మనం కెమెరాలో పెట్టుకోం, కానీ దొంగలు రాకుండా మనం కెమెరా పెట్టుకుంటాం అనే ఉద్దేశంతో మనం ఇప్పుడు ఇది కెమెరాస్ పెట్టింది అనేది మన యొక్క భద్రత కొరకే అనేది మనం ఆలోచించాలి, అవునా? మన దాంతోపాటు మనకి ఏమైతే మినిమంగా కొద్దిగా డిసిప్లిన్ అనేది వస్తుంది. కాబట్టి పెట్టిన దాంట్లో కూడా మనం ఏం చేయాలి, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి కొనిచ్చారు, తర్వాత ఒకటి ఈ మధ్యలో ఇస్తున్నారు, వాటిని మనం వస్తువులను జాగ్రత్తగా కాపాడుకుంటూ పోతే మనకేమవుతుంది, వస్తు సంపద అనేది పెరుగుతూ పోతుంది, అవునా కాదా? అక్కడ పెట్టింది అది మనకు దాన్ని పాడు చేసుకున్నాం అనుకో బాగుండదు. పాడు చేసుకుంటా అంటే కొంతమంది ఆలోచిస్తే దానికి సంబంధించి షఫీం భాయ్ కూడా ఉన్నాడు. ఏంటంటే ఇక్కడ ఎవరైనా ఉంటే ఎవరైనా పాడు చేస్తే చెప్పారు కదా సార్ షఫీం భాయ్, దానికి మూడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు చేస్తే ఒక కెమెరాకు మన దాంతో పనిష్మెంట్ కూడా ఉంటుంది, అర్థమైందా? అటువంటిది ఏం చేయొద్దు సార్. అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు మొత్తం అందరూ కూడా మన పెర్కిట్ వాస్తవ్యులే. ఏది చేసినా ఏం చేసినా అని కంపల్సరీగా మనకి ఇప్పుడు రికార్డ్ అవుతుంది. మళ్ళీ కొంతమంది అనుకుంటారు దీంట్లో సీసీలో మళ్ళీ ఏ మాటలు వినబడాయి అని చెప్పి అనుకుంటారు, అట్లా ఉండదు, వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది. మనము వా వాడే మాటలు కూడా కొద్దిగా ఎట్లా వాడాలి, పాఠశాలకు సంబంధితంగా మనము వాడాలి. మనం బయట వాయిస్ మాట్లాడితే బాగుండదు కదా పిల్లలు, మీరు అర్థమవుతుందా? సో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మన పాఠశాలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి ఎందుకంటే ఈ విధంగా కోరుతున్నాం సార్. సార్ ఇక్కడ విచ్చేసిన అందరికీ మరొకసారి అందరికీ సీసీ కెమెరా ప్రొవైడ్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం sir. Thank you sir.